Hi friends, hi friends.
Hi friends, ఈ వాన ముసుగు బయట పోయి కూరగాయలు తెద్దామన్నా తెచ్చే పరిస్థితులు లేదు. ఫుల్ వర్షం అవుతుంది, మొన్న నుంచి వస్తుంది, ఇంకా 3 రోజులు ఉందంట.
బంగాళాఖాతంలో అల్పపీడనం లేచింది. రానున్న 45 గంటల ఫ్రెండ్స్, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. తంబాల కాడికి పోవకండి, ఇల్లు కూలిపోయిన ఇల్లు కాడికి పోవకండి. ముఖ్యంగా రైతులు ఆగమే చెప్పని, ముఖ్యంగా రైతులు దయచేసి కరెంట్ కాడికి పోవద్దు, కరెంటు బాయిల కాడికి పోవద్దు, దయచేసి ముట్టుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి.
ఇంట్లో అయితే మేము వేయించుకున్న పప్పు కనపడుతుంది.
చెప్పు,
పప్పు ఇంట్లో వేయించుకున్న పప్పే ఉంది, బస్తాలు స్టాక్ డబ్బాలో కందిపప్పు.
ఏం పప్పు?
అది ముందుగా కుక్కర్లో ఉడకబెట్టుకున్నా, మన కుక్కర్ తెచ్చినాగా ఓపెన్ చేసినాగా ఎట్టా పోయి చచ్చిపోయింది.
అది యూట్యూబ్లో వీడియో పెట్టలేదు, పెట్టలేదు, ఆగిపోయింది.
అవునా? కుక్కర్ కొనుక్కొచ్చిన, కుక్కర్ ఓపెన్ చేసిన. మొన్న పప్పు వండి, ఇవాళ కూడా పప్పు వండిన. పప్పు తప్ప వేరే పరిస్థితులు లేవా.
రేపు పెడదాం కుక్క వీడియో.
కాకపోతే నేను బచ్చల కూర పప్పు వండినా, ఇవాళ పలస పప్పు చారు చేస్తాను. ఈ ముసురుకి వేడివేడిగా బాగుంటుంది అనమాట.
పలస
అంటే సాంబార్ కాదు, గుత్త పప్పు కాదు, మధ్యలో మీడియం సైజులో.
పలస పప్పు అదేంది?
ఫస్ట్ నూనె వేసి గిన్నె పెట్టుకొని 2 పచ్చిమిరపకాయలు కట్ చేసేసిన,
ఇది సేరాడిదే బాగుందా?
పక్కన చూడాలి.
మంచి చేసిండు.
మరి చీర ఎలా చీపుగా
అది ఎప్పుడు చూడలే అన్న, చీపు లేదు గడి చీపుగా ఎప్పుడు చూడలే అన్న. చెప్పు.
పచ్చిమిరపకాయలు వేసిన తాలింపులో మగ్గాక ఇట్లా ఉల్లిగడ్డ కోసిన ఒకటి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు 2 చిన్న పాయలు. పప్పు అయితే ఉడకబెట్టి ఆడబెట్టిన, చింతపండు ముందుగా నానేసిన.
కోడు
మనవాడికి బల్లేదంట, వాడు అన్నం కూడా అనుకుంటే ఎటు పోయిండో ఆటకు వర్షం వస్తుంటే ఫుల్గా. పక్కింటి వాళ్ళు ఉంటే క్యారం బోర్డు ఆడుతుంది.
పక్కింట్లో ఇంట్లో క్యారం బోర్డు ఆడుతుండు.
మా ఇంట్లో క్యారం బోర్డు ఆడుకోవచ్చుగా, అట్లంటే వాళ్ళు ఒకరు రావాలి దగ్గరకి నేనే పోతాను పోయిండేవాడు.
బా ఏం చెప్పినా నువ్వు, మా రోహన్ గారు గ్రేట్ ఫ్రెండ్స్. వాళ్ళేనే మా ఇంటికి రావాలి కానీ చెప్పి వీడే ముందు పోయినంట. అది కాదు కొడుకుంటాను.
ఇంట్లో ఉరికిండేవాడు. బా ఊరికి తిందు కానీ ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నా. వేసాక కొంచెం
ఇది అడ్డంది కొంచెం
కలుపుకోవాలి. స్పూన్ ఆడ వేసి నేను
నాకేమరక భలేగుంది, నాన్న అడుగుతుంది స్పూను. జాగ్రత్త మీద పడుతుంది నూనె.
నా మీదే పడదు, నాకు అలవాటు, నీ మీద పడుతుంది, నువ్వు చూసుకో.
అరే నూనె నూనె తెలుసానా ఎవడి మీద పడేది?
ఎల్లిపాయలు 2 దంచినాయి, కరివేపాకు.
రెండు దాంచనే.
అంటే తాలింపులో ఎల్లిపాయలు వేస్తే బాగుంటది, టేస్ట్ ఉంటుంది.
ఇది అట్టం పెడుతున్నా ఎందుకు ఊకే అంటే? ఓహో ఓహో అట్టనా, నాకేమరకు వీడియో బాగా నాయట్లేదు అని నేను చూస్తాను.
మీద పడుతుంది కరివేపాకు వేసినప్పుడు.
ఇది ఆడోళ్ళే.
నాకు వాసన వస్తుంది అనుకున్నా.
నెక్స్ట్ అబ్బా ఒకటే వాన, ఒకటే వాన, వానొచ్చానమ్మో వరదొచ్చానమ్మో, ఇది పాట ఉంటుందా? నెక్స్ట్
మగ్గాక ఇప్పుడు ఇందులో పులుసు సిమ్లో పెట్టుకున్నాను.
సిమ్లో పెట్టుకో. ఓకే.
కొంచెం కారం.
ఇందులో
పప్పు ఉడకబెట్టిన దాంట్లో ఎర్రగా ఉంది కారం ఎక్కువై.
ఎక్కువ వేస్తుంది కారం చేపలోది, మళ్ళీ రోహన్ కూడా తిండు.
ఉప్పు. ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి ఇందులో.
ఓకే.
పోసుకొని పులుపు సరిపోయి చూసుకొని అప్పుడు తాలింపులో పోసుకోవాలి.
అటు తిప్పిపోయి, అటు నుంచి పోయి.
అయ్యి అట్లనే పోతారు అబ్బాయి, ఎట్ట పోతారు? చెయ్యి పడకాదా?
ఫ్రెండ్స్ చాలా మంది అంటారు, ఏమంటారు ఏమంటారులే,
ఏమంటారు? అక్క వంట చేసి పెడుతుంటే తిని బాగా లావ్ అవుతున్నావు అంటున్నారు. నేను
ఓర్ని భలే కావాలని అనిపించుకున్నట్టే ఉంది నేను. అమ్మ జీవితం.
మరేమన్నారు?
ఓకే, నెక్స్ట్
ఇందులో పోసుకొని తలపెడతాను ఒకసారి.
ఇప్పుడు
ఇప్పుడు కొంచెం అల్లం వేద్దాం, కొంచెం చాలా ఎక్కువ కాకుండా, ఎక్కువైతే బాగా స్మెల్ వచ్చింది. కొంచెం తాలింపులో వేసుకుంటే పప్పు పలసగా ఉంటుంది కాబట్టి
అబ్బో,
వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఇందులో చింతపులుసు, ఉప్పు, కారం అన్నీ కలుపుకొని పలసగా వేసుకోవాలి. ఇట్లా మరీ సాంబార్లాగా కాకుండా మరీ గుత్తగా కాకుండా మధ్య రకంగా చేసుకోవాలి.
ఎందుకనట్ట
పలసగా జారిపోయింది వాన ముసుగు వేడి వేడి అన్నంలో.
అయ్యి గుత్తగా అయితే మందంగా పట్టిద్దన్న.
నేను మచ్చల పప్పు వండినాను బాబా ఆల్రెడీ. ఇప్పుడు తాలింపు పోసుకోవాలి.
మా వంటగా చిన్నగా అయింది, కెమెరా అడిగంటే తప్పే అట్లా. పప్పు ఇప్పుడు అయిపోయిందా?
మసలాలి ఇది, మసలాక అప్పుడు పప్పు అయిపోయింది.
మసిలితే అంతే, ఇంకా వేయాలా?
టేస్ట్ చూస్తావా? ఏమైనా ఇక కొంచెం అల్లం వేసినాం కదా చాలు చాలు.
అంతేనా? చాలా
పుల్ల పుల్లగా, కారం కారంగా. కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు తక్కువైంది.
బాగుందా? వెయ్యి మరే చూస్తాం ఎందుకు.
ఉప్పు ఎప్పుడైనా వేసుకోవచ్చు బావా,
ఓకే అమ్మావు. ఓకే ఫ్రెండ్స్,
తక్కువైతే ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎక్కువైతే ప్రాబ్లం. కానీ ఇప్పుడు ఏదన్నా కోడిగుడ్లు అన్నవా ఏమి ఆడా మా కొడుకు పెట్టింది బాగుందిలే.
వెయ్యి
అయితే మరి పప్పుచారులో కోడిగుడ్డు వేసుకుంటారు బావా?
మరి పక్క ఎత్తవా? ఏ చూపి వెయ్యి, నాకు ఆమ్లెట్ కాబట్టి.
ఫ్రై చేద్దామా? ఇక పనే ఉంది. ఊకంట నాయక రుచులు కోరితే ఈపి దెబ్బలు కోరుతుంట.
ఫ్రై అయింది.
కొంచెం లైట్ నూనె వేసి పసుపు వేసి ఫ్రై చేద్దాం.
ఓకే, ఇది నా కోసం, నా కోసం, నా కోసం, నా కోసం. అదే very good, very good, very good. Catch, come on. SI అది ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే కొడుకుని
ఫ్రై చేస్తున్నా. కొంచెం పసుపు వేసి కొంచెం నూనె వేసి ఫ్రై చేస్తే కోడిగుడ్డు ఎగ్ టేస్ట్ బాగుంటుంది.
ఓకే,
అయ్యి కారం వద్దు.
అదనమాట. చూసారుగా ఫ్రెండ్స్, చెప్పు
ఈ విధంగా కూరగాయలు బయటికి పోకుండా తడవకుండా ఇంట్లో ఉన్న వాటితో చేసుకుని తింటమే, చేసేది ఏం లేదు.
బాయ్ చెప్పు.